Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం కాళ్ళకూరు గ్రామంలో వెలిసిన నాలుగు వందల యాభై ఏళ్ల పైబడిన చరిత్ర ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ గురించి అయితే తెలుసుకుందామండి. సో ఈ ఈ క్షేత్రానికి ఒక పురాతన గాథ ఉంది. సో అదేంటంటే, తిరుపతిలో నివసించిన శ్రీధర అనే బ్రాహ్మణుడు గాంధర్వ కన్య పద్మావతిని ప్రేమించాడని పురాణ కథ చెబుతుంది. దేవతల శాపం వలన ఇద్దరు మానవలోకానికి వచ్చారు. శాప విమోచన కోసం వారు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించారు. స్వామి వారిని అనుగ్రహించి పద్మావతి గోదావరి సమీపంలో నదీ రూపంలో అవతరించాలని, శ్రీధరుడు ఆ నది తూర్పు వైపున తన స్వరూపాన్ని ప్రతిష్ఠించాలనే ఆజ్ఞ ఇచ్చాడు. ఒక రాత్రి స్వప్నంలో శ్రీధరుడికి స్వామి దర్శనమిచ్చి నేను ఆ చెట్టు కింద రాతి రూపంలో ఉన్నానని సూచించాడు. ఉదయాన్నే ఆ స్థలానికి వెళ్ళి స్వామివారి స్వరూపాన్ని కనుగొన్నాడు. ఆ రాతి విగ్రహం నడుము వరకు నేలలో ఉండడంతో ఆ స్థలానికి కాళ్ళకూరు అనే పేరు వచ్చింది. అంటే నేలలో దాగిన రాయి అని అర్థం. ఈ స్వామివారి విగ్రహం ప్రత్యేకత ఏమిటంటే ఆయన వెనక వైపున శిఖ ఉంటుంది. హృదయ భాగంలో మహాలక్ష్మి అమ్మవారు స్వరూపంగా దర్శనమిస్తారు. ఇరువైపులా పద్మావతి మరియు ఆండాల్ అమ్మవారు ప్రతిష్ఠించబడ్డారు. ఆలయ నిర్మాణం సుమారు పదహారవ శతాబ్దంలో జరిగినదని చెబుతారు. మొగల్తూరుకు చెందిన రాజు కలిదిండి రంగరాజు గారు దేవాలయానికి ఎనభై మూడు ఎకరాల భూమిని దానం చేశారు. ఆ భూమిలో పంట పొలాలు, చెరువులు, పుష్పవనాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు పూజలు మొదలవుతాయి. ఉగాది, శ్రీకృష్ణ జయంతి, ధనుర్మాసం మరియు వైశాఖ శుద్ధ ఏకాదశి రోజుల్లో స్వామివారి కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతుంది. ఈ ఆలయం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి సమానమైన మహిమ కలిగి పవిత్ర స్థలం. ఇక్కడ స్వయంభూ స్వామివారి దర్శనం భక్తులకు చిత్తశుద్ధిని, శాంతిని, ఆధ్యాత్మిక ఆనందాన్ని ప్రదర్శిస్తుందని విశ్వాసం. కాళ్లకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి గోదావరి నేలపై వెలిసిన భక్తుని దివ్య అవతారం. సో ఇదండి కాళ్ళకూరికి సంబంధించిన చరిత్ర అయితే. మేమైతే మా బాబుకి తలమొక్కుంటే టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో అక్కడైతే బ్యానర్ అయితే ఒకటి ఉందండి. నవంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అయితే ఉన్నాయండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకుంటే ఆ రోజు పదమూడో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకల్లా టెంపుల్కి అయితే వెళ్ళండి. ప్రతి శనివారం అయితే టెంపుల్ అయితే ఖాళీ ఉండదండి, బాగా రష్గా ఉంటుంది. సో ఇప్పుడైతే కార్తీక మాసం కావడం వల్ల మొత్తం చాలామంది స్వామివారి దర్శనానికి అయితే వచ్చారండి. సో ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగుంటుందండి టెంపుల్ ఆవరణంలో. అలాగే ఇక్కడ చూడండి, నాగవల్లి వృక్షం అని ఒక చెట్టు ఉంది చూడండి చెట్టు అయితే. నెక్స్ట్ ఆ పక్కన అయితే జమ్మి చెట్టు ఉందండి. కార్తీక మాసం కావడం వల్ల భక్తులైతే ఆ చెట్టు చుట్టూరు బాగా పూజలు చేస్తున్నారండి, ఒత్తులు వెలిగించుకుంటున్నారు, అలాగే పూజలు చేసుకుంటున్నారు. సో కార్తీక మాసం వలన టెంపుల్ చుట్టూ అయితే టెంట్ వేశారండి. సో అందుకనే టెంపుల్ మొత్తం వీడియో అయితే తీయలేకపోయాను. మనకైతే అవుట్ సైడ్ మాత్రమే వీడియో తీసుకునే అవకాశం ఉంటుంది. సో లోపలైతే తీసుకునే వీడియో తీసే అవకాశం ఉండదు. చూడండి, అన్నమాచార్యుల వారి విగ్రహం ఉంది. నెక్స్ట్ టెంపుల్ పైన అయితే మనకి విష్ణుమూర్తి ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరైతే టెంపుల్ని అయితే ఒకసారన్నా దర్శించుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే ప్రసాదం పెడుతున్నారు. జనం కూడా ప్రసాదం లైన్లో కూడా క్యూ ఎక్కువే ఉందండి. కేశఖండనశాల అండి. టెంపుల్ వెనక వైపు అయితే కేశఖండనశాల ఉంటుంది. సో ఎవరైతే తలమొక్కులు ఇవ్వాలనుకున్నారో వాళ్ళైతే మనం ఒక టికెట్ తీసుకోవాలి. టికెట్ కాస్ట్ వచ్చేసరికి forty rupees. So blade ticket ఇస్తారు. అది తీసుకుని లోపలికి వెళ్తే మనకి తలనీలాలు అయితే తీసుకుంటారండి. ఇదండి కాళ్లకూరు గ్రామంలో వెలిసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ నుంచి వచ్చే మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you all.